క్రైస్తవ లోకమంతా కూడా దుఃఖపడిన ఒక బాధాకరమైన విషయం జరిగింది అది మనందరికీ తెలుసు అది ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం అలాంటి ఒక ఆనిముత్యం అలాంటి ఒక ఆనిముత్యం ఈ దేశానికి ఎంతో ఆశీర్వాదం నిజంగా చెప్పాలి అంటే అలాంటి సేవకులు అలాంటి సేవకులు అక్కడక్కడ తలుక్కును మెరిసి వారి పని పూర్తి చేసుకుని వెళ్ళిపోతారు అంత గొప్ప దైవజనుడు ఆయన అలాంటి సేవకుని యొక్క మరణం వార్త విన్నప్పుడు నా గుండెంత పిండేసినట్టు అనిపించింది వెంటనే నేను రాజమండ్రికి ఫోన్ చేశాను ఉదయం పది గంటలకో ఎప్పుడో నాకు తెలిసింది తెలిసినప్పుడు అక్కడ ఒక దైవజనుడికి ఫోన్ చేస్తే ఆ దైవజనుడు బ్రదరు నేను ఇప్పుడు ఈ బాడీ దగ్గరే ఉన్నాను బుల్లెట్ బుల్లెట్ పక్కన శవం ఉంది అని నాకు ఫోటో తీసి పంపించాడు అక్కడే ఉన్నారు పోలీసులు వచ్చారు ఇప్పుడే అని చెప్పాడు చాలా బాధ వేసింది ఎందుకంటే నేను ఆ సేవకుడి యొక్క మాటలు అప్పుడప్పుడు వింటుంటాను నేను అలాంటి ఒక దైవజనుడును మరణించడం అంటే నిజంగా క్రైస్తవ లోకానికే కాదు నశించిపోయే ఆత్మలకు చాలా నష్టం అది కాకపోతే దేవుని సంకల్పం అలాగున్నప్పుడు మనమేమీ చెప్పలేము దేవుడికి తెలియదా ఒకవేళ అది ప్రమాదమో శత్రువులు ఎవరైనా చంపారో చంపడానికి దేవుడు ఎందుకు అనుమతించాడు అని మనలో చాలామంది అనుకోవచ్చు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోనండి ఒక సేవకుని మరణం అది మేలుకే కానీ కీడుకే మాత్రం కాదు గుర్తుపెట్టుకోవాలి స్తెపను ముస్కరులారా సత్యాన్ని మీరు ఎప్పుడు గ్రహిస్తారని లేఖనాలు నెత్తిపట్టి మోషే మాట్లాడిన మాటలు అనేక పాత నిబంధన కాలంలో మెస్యాని గురించి మాట్లాడిన మాటలు ఎత్తిపట్టి మాట్లాడినప్పుడు వారు జీర్ణించుకోలేక ఒక్కసారి దొమ్మిగా లేచి రాళ్లతో కొట్టి చంపడానికి నిర్ణయం తీసుకున్నారు అక్కడ సన్ హెద్రీము సంఘ సభ్యుడైన ఉన్నాడు అక్కడే ఆయన్ని అడిగారు ఆయన అనుమతి తీసుకున్నారు ఒక్క మాట కూడా ఆయన ఎదురు చెప్పలేదు ఎందుకు అతను ప్రాణాలు ఎందుకు తీస్తారు మీరు అతను మంచిదే కదా చెప్తున్నాడు లేదంటే తన తన మానాన్ని అతను ఎలనివ్వండి అనలేదు పౌలు దానికి సమ్మతించాడు తన మరణానికి చంపేశాడు పేడ ఎరగడైపోయిందనుకొని చక్కగా చేతులు గడుక్కున్నాడు ఎవరైతే మరణానికి సమ్మతించారో ఆ వ్యక్తిని దమస్క్ మార్గంలో ప్రభు డైరెక్ట్గా దర్శనమిచ్చి క మాట్లాడాడు ఆ తర్వాత పరిచర్య ఒక ప్రపంచంగా మారింది అప్పటి వరకు ఉన్న పరిచర్య వేరు అప్పటి నుండి ఉన్న పరిచర్య వేరు అప్పటి వరకు నాలుగు గోడల మధ్యలో ఉన్నట్లు అప్పటి వరకు ఎరుషులేము లేదా ఇజ్రాయెల్లోనే ఉన్న పరిచర్య అన్ని జనుల్లోనికి బహు విస్తృతంగా మహాప్రపంచనంగా కపిల్లింది అంటే ఎలా ఉందంటే ఒక విస్ఫోటనం జరిగినట్లు అంత స్పీడ్గా పరిచర్య విస్తరించింది అలాగునే ఒక సేవకుడు చనిపోయాడు అంటే చంపిన వారు ఎందుకు చంపామా అని సిగ్గుపడేటట్లు దేవుడు కార్యాలు ఉంటాయి నిజమండి ఒకవేళ చంపితే ఆయనని చంపిన వారు సిగ్గుపడి వంద సార్లు సిగ్గుపడేటట్లు కార్యాలు ఉంటాయి దేవుని కార్యాలు ఎందుకంటే సంఘము ఒక సేవకుని మీద ఆధారపడి లేదు సంఘము సజీవుడైన క్రీస్తు మీద ఆధారపడి ఉంది ఆయన బ్రతికే ఉంటాడు నేను నిజంగా అంటాను ఆయన రక్తం చెందించిన ఈ రాష్ట్రంలో లక్షల మంది సేవకులు పడతారు లక్షల మంది యవనస్తులు లేస్తారు నిజమండి లక్షల మంది అవనస్తులు లేస్తారు అంత గొప్ప కార్యం జరిగిద్ది అందుకని మనం అంత గొప్ప దైవ సేవకుని కోల్పోయినందుకు బాధాకరమే కానీ కానీ దేవుని పని మాత్రం ఈసమంతైనా తగ్గదు పెరిగిద్ది కనుక మనం చేయవలసింది ఒక్కటే ఉంది ఆ కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థించాలి వాస్తవంగా నేను మొన్న భూస్థాపన కార్యక్రమం రోజు నేను వెళ్దామని నిర్ణయం తీసుకున్నానండి కాకపోతే నేను అదే రోజు ఉదయాన్నే బయలుదేరి చెన్నైకి వెళ్ళాల్సి వచ్చింది ఎందుకంటే ఆ స్టూడియో వాళ్ళు ఎప్పుడు డేట్ ఇస్తే అప్పుడే వెళ్ళి పాడాలి ఇక మిగతా రోజుల్లో మనకు కుదరదు అందుకనే సని ఈరోజు కూడా ఉండాలి లెక్క ప్రకారం నేను కానీ నేను కష్టపడి నిన్న రాత్రి దాదాపు పది గంటల వరకు పాడేసి ఒకే రోజు పాటలన్నీ పాడుకొని నా వంతు నా పని పూర్తి చేసుకొని ఓసన్నకి దయగారికి అప్పజెప్పేసి వచ్చాను లేదంటే నేను అక్కడికి వెళ్ళవలసి ఉంది మరి దాని కొరకు ఎంతోమంది శావుకులు ఎంత పోరాడారో ఎంత ఐక్యతను చాటారో ఆ రాజమండ్రి ప్రాంతంలో ఉన్న సేవకులకు నిండు వందనాలండి వాళ్ళ మాచుని దగ్గరికి వెళ్ళి అక్కడే ఉండి ఎండలో వర్ ఆ భయంకరమైన పరిస్థితులలో అవన్నీ ఎదుర్కొంటూ చక్కగా వారి వారి యొక్క సహకారాన్ని వారి ఐక్యతను చాటారు అంతవరకు కాదు రాష్ట్రంలో చాలామంది సేవకులు ఇది క్రైస్తవుడు ఒక్కడే కాదు ఏ సంఘానికి ఆ సంఘము కాదు అన్ని సంఘాలు అందరు సేవకులు కలిసి ఉన్నారనే దానికి సాటి చెప్పారండి ఎందుకంటే మనం దేశానికి మేలే కానీ కీడు కాదు ఏ ఒక్కరిని కొట్టేవారం కాదు కనీసం ఒక్క తిట్టైనా తిట్టేవారం కాదు ఒక్కసారి ఆ భార్య ఆయన సతీమణి కొరకు తన బిడ్డల కొరకు ఆ సంఘము కొరకు ఆయన అనాథ పిల్లలను సాకే ఒక మంచి దైవజనుడు మరి ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలు నాలుగైదు కంపెనీలు ఉన్నాయని నేను విన్నాను అంత మంచి తెలివైన వ్యక్తి మహాజ్ఞానం కలిగిన వ్యక్తి అలాంటి వాడు దేశానికి ఎంత మేలు ఈ దేశానికి సమాజానికి ఎంత అవసరం అలాంటి వారు చనిపోవడం ఈ దేశానికే నష్టమది ఒక్క నిమిషం ఆ కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థన చెందాం పరిశుద్ధుడా ప్రేమ కలిగిన మా తండ్రి ప్రవీణ్ పగడాల గారి యొక్క కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాము నాయన ఆ దైవ శావుకుణ్ణి స్థెపన వలె మీరు నీ సన్నిధిలోనికి పిలిచి మీరు లేచి గౌరవిస్తూ ఆహ్వానించారని మేము నమ్ముతున్నాము నాయన ఆ దైవ సేవకుడు చేసిన పరిచర్యలను బట్టి స్తోత్రం ఆయన చేసిన వైరాగ్యము కలిగిన సేవకులకు స్తోత్రం తన భార్య బిడ్డలకు ఆదరణ ఓధార్పును కలిగించండి తండ్రి నా ప్రభువా మీరు మాకు రాజుగా ఉన్నారని మీరే మా నాయకుడని మీ నాయకత్వములో మేము బ్రతుకుతున్నామని మీరు రుజువు చేయండి నాయన మీ కార్యములు జరిగించి ఈ రాష్ట్ర ప్రజలకు ఈ దేశ ప్రజలకు శాంతి సమాధానములు దయచేసి అయ్యా కృపచేత నింపమని ఏ సునామమును అడుగుచున్నాను తండ్రి ఆమె